Gaza Israel సంఘర్షణలో September 2025 మొదటి వారంలో ఏం జరిగిందో ఓసారి క్విక్గా చూద్దాం. అయితే ఈ వారం జరిగిన సంఘటనలు చూస్తుంటే సంక్షోభం ఎంత తీవ్రంగా ఉందో, అక్కడి మానవతా పరిస్థితి ఎలా దిగజారుతోందో, శాంతి చర్చలకు ఎలాంటి ఆటంకాలొస్తున్నాయో క్లియర్గా తెలుస్తోంది. సరే, మొదటి విషయమేంటంటే Gaza సిటీలో Israel మిలిటరీ ఆపరేషన్స్ ఎక్కువయ్యాయి. దానివల్ల చాలామంది ప్రజలు ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సొచ్చింది. సెప్టెంబర్ 9న ఏమైందంటే Israel ఆర్మీ వెంటనే ఖాళీ చేయమని వార్నింగ్స్ ఇచ్చింది. పాపం, చాలామందికి ఎక్కడికి వెళ్లాలో కూడా తెలియట్లేదు. సేఫ్ ప్లేస్ లేదని అంటున్నారు. కొందరు మాత్రం సౌత్లో అల్ మవాసి వైపు వెళ్తున్నారు. దాన్ని humanitarian జోన్ అని పిలుస్తున్నారు. అంతకు ముందే సెప్టెంబర్ 5న ముష్టాహా టవర్ అనే రెసిడెన్షియల్ బిల్డింగ్ మీద అటాక్ జరిగింది కదా, దానివల్ల చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఆ తరువాత దోహాలో Hamas లీడర్షిప్ మీద Israel చేసిన దాడి విషయం. Hamas అంటే Gaza ను పాలించే పాలస్తీనా గ్రూప్ అనమాట. సెప్టెంబర్ 9న దోహాలో వీళ్ళ లీడర్ల మీద Israel airstrike చేసింది. అయితే Hamas ఏమంటోందంటే తమ టాప్ లీడర్లు సేఫ్గానే ఉన్నారని, కొందరు చిన్న స్థాయి సభ్యులు చనిపోయారని. కానీ ఈ అటాక్ వల్ల కాల్పుల విరమణ చర్చలకు పెద్ద దెబ్బ తగిలింది. అసలే ఉన్న కాస్త నమ్మకం కూడా పోయి పరిస్థితి ఇంకా కాంప్లికేట్ అయింది. ఇక చివరిగా Gaza లో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. humanitarian crisis పీక్స్కి చేరింది, కరువొచ్చేలా ఉంది. యుద్ధం మొదలైనప్పటి నుంచి 60,000 మందికి పైగా పాలస్తీనియన్లు చనిపోయారని అక్కడి అధికారులు చెప్తున్నారు. ఆలోచించండి, సహాయం అందించడం కూడా చాలా కష్టమైపోతుంది. ఇదే టైంలో హింస Israel West Bank వైపు కూడా పాకింది. సెప్టెంబర్ 8న తూర్పు జెరూసలేంలో కాల్పులు జరిగాయి కదా, దానికి తామే బాధ్యులమని Hamas చెప్పింది. చూశారుగా, సెప్టెంబర్ మొదటి వారం మొత్తం మీద మిలిటరీ టెన్షన్స్ పెరిగాయి, శాంతి ప్రయత్నాలు దెబ్బతిన్నాయి, ప్రజల కష్టాలు ఇంకా ఎక్కువయ్యాయి.